రేపే somavaram, amavasya అయిన marusati roju. Repu somavaram amavasya అయిన marusati rojuna కేవలం ఒకే okka mandharam akutho ఈ పరిహారం చెయ్యండి. ఖచ్చితంగా భరించలేని బాధల నుండి, ఆర్థిక కష్టాల నుండి, అప్పుల సమస్యల నుండి బయటపడండి. ఒకే okka mandharam ఆకు మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఖచ్చితంగా మీరు నమ్మలేని అద్భుత ఫలితాలను చూస్తారు. మీకు సంపద ఖచ్చితంగా కలుగుతుంది. ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజు చేసే పూజలకి ఎక్కువగా ఫలితం అనేది వస్తుంది. somavaram అత్యంత శక్తివంతమైనటువంటిది. somavaram రోజు శివుణ్ణి పూజించే భక్తులకి ఎక్కువ సంతోషం, సంపద కలుగుతుంది. somavaram అంటే శివుడికి ఎంత ప్రీతికరం అంటే, somavaram రోజు కేవలం శివుడికి అభిషేకం చేసిన వారి జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. సహజంగా మనం జీవితంలో సాధించలేము, సంపాదించలేము అంటున్నాం అంటే సంపాదించలేకుండా ఉంటున్నామో దానికి కారణం ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి కావచ్చు, గ్రహాల యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, జాతకరీత్యా దోషాలు కావచ్చు. ఇవన్నీ కానీ మన నుండి తొలగిపోయి మనకు లక్ష్మీ యోగం పట్టింది అంటే ఇక మనకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అయితే జీవితంలో నుండి అన్ని రకాల కష్టాల నుండి బయటపడాలి అంటే మందారం పువ్వుతో కానీ మందారం ఆకుతో కానీ పరిహారాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు. మందారం చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవటం వల్ల మంచి మంచి ఫలితాలు కలుగుతాయి. మందారం అనేది చెడు శక్తిని తొలగిస్తుంది. ఎవరి ఇంటి ముందు అయితే మందారం చెట్టు ఉంటుందో అలాంటి ఇంట్లోకి దుష్ట శక్ అంటే దుష్టశక్తులు ప్రవేశించవు. చెడు గాలులు, చెడు శక్తులు వంటివి ఇంటి లోపలి వరకు రావు. అందుకే మందారం పువ్వు కానీ మందారం చెట్టు కానీ ఇంటి ముందట పెట్టుకుంటూ ఉంటాము. ఇలా మందారం చెట్టు పెట్టుకున్న వారికి ఖచ్చితంగా ఎప్పటికైనా ధనయోగం కలుగుతుంది. మందారం పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్దే మనసును అంటే మనసుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ప్రాధాన్యతను ఇస్తాయి. అనేక సమస్యల నుండి విముక్తిని పొందడంలో కూడా ప్రభావంగా ఉంటాయి. ఈ పూలను ఇంటి లోపల లేదా ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వాస్తు దోషాలను నివారిస్తుంది అని కూడా పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా దేవుడి పూజతో పాటు వాస్తుశాస్త్రంలో మందారం చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. జ్యోతిష్యుడు అంటే జ్యోతిష్య శాస్త్ర పరంగా వాస్తు సలహాలకు పండితులు చెబుతున్నది ఏమిటి అంటే, మందారం పువ్వు కానీ మందారం ఆకు కానీ చెడును ఎలా ప్ర ఎలా తొలగిస్తుందో కూడా స్పష్టంగా వివరిస్తున్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు మంగళవారం కానీ somavaram కానీ లేదా శుక్రవారం కానీ లక్ష్మీ వారాలు కానీ ఎర్రటి మందారం పువ్వును లక్ష్మీదేవికి సమర్పించాలి. ఏదైనా విలువైన వస్తువు పోయి ఈ పువ్వును దేవుడికి సమర్పించండి. అంటే ఏదైనా విలువైన వస్తువులతో పాటు ఈ పువ్వుని కూడా దేవుడికి సమర్పించండి. ఇక పూజ కోసం మందారం లేకుండా సూర్యనారాయణ్ణి ఆరాధించడం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. సూర్యభగవానునికి ఆద్యం సమర్పించే సమయంలో రాగి చెంబులో మందారం పువ్వుని వేసి ఆద్యం సమర్పిస్తే ఆ పూజ సంపూర్ణం అవుతుంది. అంతేకాదు, సూర్య భగవానుని తేజస్సును కూడా పొందడానికి ఎల్లప్పుడూ ఆరాధించండి. అంటే సూర్య భగవానునికి ఉన్న ఒక కాంతివంతమైనటువంటి ముఖం మనం కూడా పొందాలి, అంత తేజస్సు మనలో కూడా రావాలి అంటే ఖచ్చితంగా మందారం పువ్వును సూర్య భగవానునికి సమర్పించండి. లేదా అతనికి నీరు సమర్పించేటప్పుడు ఎరుపు మందారం పువ్వును ఉంచడం గుర్తుంచుకోండి. అలానే సానుకూల శక్తి ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్రని మందారం చెట్టుని నాటడం వల్ల ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సూర్యుణ్ణి సూర్యుణ్ణి బలపరుస్తుంది. జాతకంలో బలహీన బలహీనమైన సూర్యుడు ఉన్న వ్యక్తి గ్రహ దోషాలను అధిగమించడానికి ఈ పరిహారం చేయవచ్చు. అలాగే పిల్లలు చదువుకునేటప్పుడు స్టడీ టేబుల్పై ఎర్రని మందారం పువ్వు ఉంచటం వల్ల చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. మంగళ దోషం తొలగింపడానికి కూడా అంగారకుడి రంగు ఎరుపు. జాతకంలో మంగళ దోషం ఉన్న వ్యక్తి ఆలస్యంగా వివాహం చేసుకుంటాడు. అంతేకాకుండా అంగారక దోషం వల్ల ఆయా రాశి చక్రాల వారికి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహం వివాహానంతరం జీవిత భాగస్వామితో భేదాలు వచ్చినా, అంటే ఎప్పుడూ ఇంట్లో గొడవలు సమస్యలు వచ్చినా సరే, ఇక ఆ దోషాల నివారణకు కూడా ఎర్రని మందారం మొక్కను నాటాలి. ఇలా నాటడం వల్ల ఇంట్లో ఇక మందారం పువ్వుకే కాదు, మందారం ఆకుకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మందారం ఆకు కూడా ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. మందారం akutho రేపు somavaram రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక పరంగా అనుభవిస్తున్న కష్టాల నుండి బయటికి వస్తారు. అయితే మరి మందారం akutho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసం ఒక మందారం ఆకుని తీసుకోండి. ఆ మందారం ఆకుని మెత్తగా పేస్టులాగా తయారు చేయండి. అలా పేస్టులాగా తయారు చేసిన మందారం ఆకుని ఒక గ్లా అంటే గాజు గ్లాసుని తీసుకోండి. అందులో ఈ పేస్టుతో పాటు కొన్ని వాటర్ కలిపి నీటిలాగా చేయండి. మందారం పువ్వు నీటి అంటే ఆకు యొక్క పేస్టులో నీటిని కలిపి ఆ తర్వాత ఆ నీటిని మందారం పువ్వు సహాయంతో మీ ఇంట్లో గోడలపైన జీలకరించండి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రావు. అంతేకాదు, రేపు somavaram చాలా మంచి రోజు. ఆవుకి మందారం ఆకుని తీసుకొని మందారం ఆకులో కొన్ని బియ్యం అలానే బెల్లం కలిపి ఆ రెండింటినీ కూడా మందారం ఆకులో పెట్టి ఆవుకి తినిపించండి. ఇలా రేపు somavaram amavasya అయిన marusati roju చేస్తే మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి. గోమాత అంటే ముప్పై మూడు కోట్ల దేవతలను తనలో నిలుపుకుంటుంది గోమాత. అందుకే ఒక్క గోసేవ చేస్తే చాలు, ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క సేవను చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. గోసేవ చేసిన వారికి ఎప్పటికీ పేదరికం రాదు అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, గోమాత అనేది భూమిపై ఉన్న లక్ష్మీదేవి అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉదయం నిద్రలేవగానే గోమాతను అలానే దూడని రెండింటినీ చూస్తారో లేదా గడ్డి మేస్తున్నటువంటి దూడ గోమాతను చూస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం త్వరలో కలగబోతుంది అని గ్రహించుకోవాలి. అలాంటి వారికి రోజంతా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఇలా గోమాత అంటే లక్ష్మీదేవితో సమానం. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. జాతకరీత్యా అనుభవిస్తున్న కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, డబ్బు పరంగా మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. అన్ని రకాల సమస్యలు తొలగిపోయి మీరు జీవితంలో కష్టాలన్నింటినీ తొలగించుకొని ఆనందంగా జీవించగలుగుతారు. తెలుసుకున్నారు కదా, గోమాతకి మందారం ఆకులో ఇది పెట్టడం వల్ల ఎంత ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. అదేవిధంగా మందారం ఆకుని పేస్టులా చేసి ఇల్లంతా గోడలపై చల్లటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అయితే ఇలాంటి పరిహారాల వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉండే దోషాలు తొలగింపబడతాయి. ఇవన్నీ కూడా పరిహార శాస్త్రంలో వివ వివరించబడినటువంటి పరిహారాలు. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.